చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే తడి చెత్త బుట్టలోనే వేయాలి, పొడి చెత్త బ్యాగులోనే వేయాలి. గవర్నమెంట్ వాళ్ళు మీకు ఫోన్ చేసినప్పుడు ఏం చేయాలి? ఒకటే నొక్కాలి. నొక్కుతారు కదా మరి, ఎందుకంటే మీ ఇంటికి వస్తున్నారు, వస్తున్నారా లేదా? వారానికి రోజు మార్చి రోజు మీ ఇంటి దగ్గర గలీజు ఆ చెత్త మనం, ఎందుకంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ఏమ్మా అంతేనా? ఆరోగ్యంగా మనం అందరం ఉండాలంటే పరిసరాలు శుభ్రంగా ఉండాలి. మనం వేస్ట్ గా మనం తిన్న ఆహారాలే, మనం తిన్న కాయలే, మనం తిన్న ఆహారమే మనకు పనికిరాని ఆ పాచిపోయిన అన్నం తీసుకొచ్చి ఆ గోడ పక్కన పోస్తే అక్కడ ఈగలు వాలి, దోమలు వాలి, క్రిములు వాలి, అక్కడ గలీజయ్యి అవన్నీ మన ఇళ్లలోకి వచ్చి మనకు లేనిపోని రోగాలు వచ్చి, అలా కాకుండా అవన్నీ డబ్బాలు వేస్తే రోజు మార్చి రోజు వచ్చి మీకు ఈ గ్రీన్ అంబాసిడర్లు తీసుకుని వెళ్ళి దానివల్ల సేంద్రీకృతమైనటువంటి ఎరువులని తయారు చేస్తున్నారు. అందుకనే మీకు గవర్నమెంట్ వాళ్ళు మీ పంచాయతీ తరపు నుంచి మీ ఇంటింటికి చెత్త బండి వస్తుందా అంటే ఏం చెబుతారమ్మా మీరు? ఒకటి నొక్కింది వస్తుంది అని ఒకటి నొక్కాలి, ఒకటి నొక్కాలి. మరి తర్వాత మీకు చెత్త వారంలో ఎన్నిసార్లు, కనీసం రెండు మూడు సార్లు అయినా తీసుకొని పోతుందంటే ఎన్ని నొక్కాలమ్మా పిల్లలు? ఎన్ని నొక్కాలి? ఒకటి నొక్కాలి. చూడు మా పిల్లలంతా ఒకటో నంబర్ కుర్ర కుర్ర పిల్లలు వీళ్ళంతా. ఏమో కాదు, ఫోన్ లో ఇప్పుడు నీకు తెలియదేమో ఫోన్ వాడటం, మా వాళ్ళు వాడినట్టుగా ఫోన్లు బ్రహ్మాండంగా వాడుతున్నారు. మరి కాబట్టి ప్రజలారా, మరి కదలి రండి కదలి రండి బీరంగుంట ప్రజలారా.